అటాక్ వస్తుంది సిమ్టమ్స్ ఏం లేకుండా డైరెక్ట్ మనకి సివియర్ అటాక్ వచ్చేసి పేషెంట్ చనిపోవడం కూడా జరగచ్చు. మనకి సిమ్టమ్స్ ఏం లేవు కదా అని చెప్పేసి హార్ట్ అటాక్ రాదు అనుకోవడానికి ఉండదు. ఎప్పుడైతే హార్ట్ అటాక్ సిమ్టమ్స్ ఉన్నాయి అంటే కొందరికి ఏంటి అంటే ఛాతి నొప్పి వస్తుంటుంది. కొంచెం చిన్న పనులు చేస్తే, ఎగ్జాంపుల్ బరువు ఎత్తినప్పుడు, మెట్లు ఎక్కినప్పుడు, లేకుంటే ఎక్కువ దూరం నడిచినప్పుడు, అప్పు ఎక్కినప్పుడు సిమ్టమ్స్ లైక్ నొప్పి రూపంలో కానీ, ఆయాసం రూపంలో కానీ, దడ రూపంలో కానీ, కొందరికి చీకట్లు వస్తుంటాయి వీక్నెస్ వల్ల. ఇవన్నీ కూడా హార్ట్ సిమ్టమ్స్. కానీ ఇవన్నీ ఈ సిమ్టమ్స్ ప్రతి ఒక్కరు రావాలని రూల్ లేదు. ఈ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు జాగ్రత్త తీసుకుంటే హార్ట్ అటాక్ రాకముందే వాళ్ళకి ట్రీట్మెంట్ అని అందించామనుకోండి, హార్ట్ వీక్నెస్ కాకముందే మనకి లైఫ్ కాపాడిన వాళ్ళని అవుతుంది. హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే హార్ట్ అనేది వీక్ అయిపోతుంది. So future quality of life మారుతుంది అనమాట. సో మనం అర్లీగా ఇట్లా సిమ్టమ్స్, ఎస్పెషల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు అర్లీగా ఇట్లా సిమ్టమ్స్ వచ్చి ఐడెంటిఫై చేసుకుంటే మనకి హార్ట్ అటాక్ డ్యామేజ్ కాకుండా, ఫర్ ఎగ్జాంపుల్ బ్లాక్ ఉంటుంది, అదే seventy percent block heart attack వరకు కూడా వెళ్ళొచ్చు. సేమ్ హార్ట్ అటాక్ రాకుండా గుండె ఫంక్షన్ నార్మల్గా ఉండొచ్చు. ఆ సెవెంటీ పర్సెంట్ బ్లాక్ని హార్ట్ అటాక్ కన్నా ముందే మనం క్లియర్ చేసాం అనుకోండి, హార్ట్ వీక్నెస్ కాకుండా కాపాడతాము, హార్ట్ ఫంక్షన్ బాగుంటుంది, క్వాలిటీ ఆఫ్ లైఫ్ మంచిగా ఉంటుంది. కొందరికి ఎలా ఉంటుందంటే కొందరికి ఇంతకుముందు రెండు ఫ్లోర్స్ ఈజీగా ఎక్కగలుగుతున్నాము, కానీ ఈ మధ్య ఎక్కలేకపోతున్నాము. ఈ మధ్య ఒక ఫ్లోర్కి నాకు ఆయాసం వస్తుంది, లేకుంటే రెండు ఫ్లోర్కి ఎక్కుతున్నాం కానీ ముందున్నంత యాక్టివ్గా ఉండలేకపోతున్నాం ఎక్కినా, అది కూడా హార్ట్ సిమ్టమ్. మనకి ఆయాసం రావడం, ఛాతీ నొప్పి రావడం, సేమ్ అదే పనికి ఇంత ముందు ఇంతకుముందు ఎంత ఫ్రీగా చేయగలిగాము ఇప్పుడు చేయలేకపోతున్నాం అదే ఫ్రీనెస్, అది కూడా హార్ట్ సిమ్టమే. ఇది మొత్తం దీని అన్స్టేబుల్ యాంజైనా అనేది ఒక సపరేట్ ఎంటిటీ, హార్ట్ అటాక్ అనేది సపరేట్ అనమాట. హార్ట్ అటాక్ అనేది ఏ సిమ్టమ్ లేకుండా ఎటువంటి ప్రాబ్లం లేని వాళ్ళకు కూడా డైరెక్ట్ వస్తున్నాయి. ఇప్పుడు ట్వంటీ ఫోర్ ఇయర్స్ వాళ్ళకి, ట్వంటీ సిక్స్ ఇయర్స్ వాళ్ళకి ఏజ్తో సంబంధం లేకుండా హార్ట్ అటాక్స్ అనేవి వస్తున్నాయి.